గురుగారు, తులారాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
తులారాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. ద్వితీయంలో బుధుడు, తృతీయంలో శుక్రుడు, ఆరులో రాహువు. వ్యాపారం శుభప్రదమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఆశించిన లాభాలు కలుగుతాయి. వ్యాపారంలో నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. వ్యాపారాన్ని క్రమంగా వృద్ధి చేసుకుంటారు. బుద్ధిబలంతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా తోటివారి నుండి తగినంత గుర్తింపు, ప్రోత్సాహము లభిస్తుంది. 10 మందికి ఆదర్శవంతంగా నిలుస్తారు. మీ నుండి కొందరికి సహాయ సహకారాలు అందుతాయి. ఆర్థిక స్థితిగతులు వృద్ధి చెందుతాయి. ప్రస్తుత అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఆర్థిక పరమైన విజయాలను సాధించండి. ఉద్యోగంలో చాలా శ్రద్ధగా పనిచేయాలి. పని ప్రారంభించిన తర్వాత ఎటువంటి పరిస్థితుల్లోనూ చంచలత్వంగా వ్యవహరించవద్దు. సుహృద్భావ వాతావరణంలో పనిచేయండి. ప్రతిదీ అనుకూలంగా మార్చుకోవాలి. దేనికి తొందరవద్దు. తోటివారితో సున్నితంగా వ్యవహరించండి. వివాదరహితంగా సంభాషించాలి. మీ శాంతం మిమ్మల్ని కాపాడుతుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. విఘ్నాల నుండి బయటపడతారు.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిది?
తులారాశి వారు శివధ్యానం చేయటం చాలా మంచిది.
తులారాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
శివ దర్శనం శక్తినిస్తుంది.
తులారాశి వారు ఏ విధానం చేస్తే మంచిదంటారు?
అష్టమంలో చంద్రుడున్నాడు. బియ్యం దానం చేయండి.